Visakhapatnam ఈ నెల 14, 15 తేదీల్లో జరగనున్న 30వ సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ 2025కు అన్ని ఏర్పాట్లు పూర్తి అయ్యాయి. ఆంధ్ర విశ్వ కళా పరిషత్ ఇంజనీరింగ్ కళాశాల మైదానం ఈసారి ప్రధాన వేదికగా మెరియబోతుంది. సదస్సుకు ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ తొలిసారి ఏపీకి వస్తున్నారు. అలాగే గవర్నర్ అబ్దుల్ నజీర్, కేంద్ర మంత్రి పీయూష్ గోయల్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కీలక ప్రసంగాలు చేయనున్నారు. కేంద్ర రాష్ట్ర మంత్రులతో పాటు పరిశ్రమల పెద్దలు, సిఐఐ ప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొంటున్నారు. 2 రోజుల పాటు ఉదయం నుంచి రాత్రి వరకు అనేక ప్లీనరీ సెషన్లు, బిజినెస్ మీటింగ్స్, పారిశ్రామిక ఒప్పందాలు జరగనున్నాయి. రెండవ రోజు సాయంత్రం జరిగే ముగింపు కార్యక్రమంలో సదస్సు ముగుస్తుంది. సదస్సు కోసం నగరం అంతా అందంగా అలంకరించబడింది. పార్కింగ్, అతిథుల వసతి విన్యాసం, మీడియా సదుపాయాలు సహా భారీ స్థాయిలో ఏర్పాట్లు పూర్తయ్యాయి. దేశ విదేశాల నుంచి వచ్చిన దిగ్గజ పరిశ్రమల ప్రతినిధులతో ఈ సదస్సు ఏపీ బ్రాండ్ ఇమేజ్ ను ప్రపంచానికి పరిచయం చేయనుంది. పెద్ద నగరాల విమానాశ్రయాల్లో రోడ్లపైన ఏర్పాటు చేసిన డిజిటల్ హోర్డింగ్స్ కూడా ఈ సమ్మిట్ కి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి.